Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో 15 కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా. ఈరోజు వచ్చిందిను శుక్రవారము, అలాగే 12వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ చింతామణి అలాగే వడ్డిపల్లి, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి వడ్డిపల్లి 15 కిలోల బాక్సు, మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు. చింతామణి ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 180 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. మళ్ళీ 180 నుంచి ఫస్ట్ క్వాలిటీ 200, 250, 260 రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర నిలిచింది. చింతామణి మార్కెట్ చూసుకుంటే కూడా 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 270 రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400 వరకు అయితే పడినాయి. ఫస్ట్ క్వాలిటీ 480 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ 480 రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఎలా ఉన్నాయి టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.